ओ नमो श्री दशमगनेशराय श्री महा गणாதிपते नमः जलधि चरदिम देवता सर्वभौमं व्यासप्रस्था भुवन विदिता इश्यवा आदि वा भुवन मतलं पुष्करं पुष्पवाटी శతమ ముఖా చందన దుర్ము నోభూ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడొస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చింది దాన్ని ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెల కింపురుషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలను ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన చాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాన్ని ఆచరించడం ద్వారా ఫలితాలు మనం పొందగలం కుంభరాశి ఈ కుంభరాశి వారికి నవంబర్ నెలలో మనం చూస్తే కుటుంబ విషయాలు ఆర్థిక పరమైన విషయాలు కూడా నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖ వరకు అనుకూలం ఆర్థిక పరమైన విషయాలు ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి వీరు ఈ రాశి వారు నవంబర్ నెలలో విందుల వినోదాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మకమైన చింతన పెరుగుతుంది మంచి ఆలోచనలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి శ్రమ కూడా ఉంటుంది శ్రమకు తగినటువంటి గుర్తింపు పొందడం కోసం ప్రయత్నం చేస్తారు అంటే పాపం శ్రమ పడతారు ఆ శ్రమను తగ్గించుకోవాలనే ప్రయత్నం చేస్తారు కదండి దాంతో కాస్త శ్రమ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది అంటే ఈ రాశి వారికి మిగిలిన గ్రహాల యొక్క బలాలు చూస్తే కొంత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ ఆర్థిక ఇబ్బందులు రావు సమస్యలు రావు సమస్యల్లో ఇరుక్కోరు అంటే డెవలప్మెంట్స్ ఎక్కువగా పాజిటివ్ డెవలప్మెంట్స్ లేకపోవచ్చు ఇం చేత శని మరి శని ద్వితీయ స్థాన సంచారం వల్ల చిన్న చిన్న ఆటంకాలు ఉంటాయి జన్మంలోనే కేతు అంటే కొన్ని విషయాలు క్లారిటీ అనేది ఉండదు విద్యార్థులు మనం తప్పనిసరిగా దక్షిణామూర్తిని పూజించాలి రాజకీయ నాయకులు కూడా బెల్లాన్ని దానం చేయాలి వృత్తులు చేసేటువంటి వారు కూడా ఆయా వృత్తుల్లో డెవలప్మెంట్ కోసం నవగ్రహ ప్రదక్షిణ చేసి నవగ్రహారాధన చేయాలి వ్యాపారాత్మంగా మనం చూస్తే సామాన్యమైన వ్యాపారమే చేయగలరు తప్ప విశేషమైన వ్యాపారాధనలు చేయలేరు వివాహాది ప్రయత్నాలు గృహ నిర్మాణాది ప్రయత్నాలు కొద్దిగా వాయిదా పడినా కొంతవరకు ఓ కొలిక్ వచ్చేటువంటి పరిస్థితులు కనబడతాయి వీరు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి శివాభిషేకం చేయించుకుంటూ ఉండండి వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ నవంబర్ పదిహేను తర్వాత చాలా అనుకూలంగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ వారికి జనరల్ లోహా యంత్ర వాహన వారికి అనుకూలంగా ఉన్నాయి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి సంఖ్యలో ఎనిమిది రంగుల్లో లైట్ బ్లూ తెలుపు రంగులు ఆరాధనలో నవగ్రహారాధన నవగ్రహ ప్రదక్షణ శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందగలుగుతారు నమో శ్రీ శ్రీ वर्दे जलधि जलधिशरदी देवता भुवन विदिता भूषा पेटी भुवन मतल पुष्कटी षी पाला मुखा चंदन दुर्म నోభూ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడొస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటాడు స్వామి ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చి దాని ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెళ్లు కింపు ఋషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారు అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలని ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన చాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాలను ఆచరించడం ద్వారా సత్ఫలితాలు మనం పొందగలం